ప్రకృతి అందాలు చూడాలంటే విశాఖకు రావాల్సిందే. విశాఖలో ప్రకృతి అందాలు చూడాలంటే ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో టూరిస్ట్ డెస్టినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే ఒకే రోజులో సాధ్యం కాదు కదా. కనుక అవన్నీ కూడా చక్కగా ఆస్వాదిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ఏసీ బస్సులో చూడాలి అంటే మాత్రం కొద్ది రోజులు ఆగాల్సిందే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ బస్సు త్వరలో విశాఖ బీచ్ రోడ్లో పరుగులు తీయబోతుంది. బీచ్ రోడ్ అందాలు, కైలాసగిరి సొగసులు, తొట్లకొండలోని బౌద్ధరామాలు, బీచ్, భీమిలీ బీచ్, ఇంకా అదేవిధంగా ఎర్రకొండలో ఉన్నటువంటి ప్రకృతి అందాలు, ఇవన్నీ కూడా చూపించేందుకు ఈ బస్సు సిద్ధమవుతుంది. అశోక్ లేలాండ్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ బస్సుని అప్పగించడం జరిగింది. దీంతో ఆ బస్సు ఇప్పుడు విశాఖ కేటాయించడం జరిగింది. బీచ్ రోడ్లో ఉన్నటువంటి వరుసగా అందాలన్నీ కూడా ఈ బస్సు ద్వారాగా తిలకిస్తే దానికి మించిన ఆనందం ఇంకోటి ఉండదు. అశోక్ లేలాండ్ సంస్థకు చెందినటువంటి ఈ bus hope on hope off అనే పేరుతోటి ఈ బస్సు ఇక్కడ విశాఖకు రావడం జరిగింది. ఇదే మాదిరిగా మరొక 2 బస్సులు, బ్యాటరీ బస్సులు ఇక్కడ రాబోతున్నాయి. అయితే వాటిని ఓపెన్ టాప్గా చేద్దామని చెప్పేసి ఒక యోచన చేశారు. అవి కూడా త్వరలో ఇక్కడ చేరుకోబోతున్నాయి. ఇవి కేవలం విశాఖ బీచ్ రోడ్లో ఉన్నటువంటి సందర్శనీయ స్థలాలను మాత్రమే పర్యటించే విధంగా వీటిని సిద్ధం చేస్తున్నారు. వీటి కోసం ప్రత్యేకంగా ఏపీ టూరిజం శాఖ నుంచి కూడా కొంతమంది సిబ్బందిని కూడా నియమించబోతున్నారు. దీనికి ఒక సెపరేట్గా ఛార్జింగ్ స్టేషన్, అలాగే దీనికి ఒక పార్కింగ్ స్థలం కూడా సెపరేట్గా కేటాయించి దీని నిర్వహణ కూడా సెపరేట్గా చేయాలని చెప్పేసి కూడా ఒక యోచన చేస్తున్నారు అధికారులు. టూరిస్ట్ డెస్టినేషన్ అంటే అది విశాఖ నగరమే. విశాఖ నగరంలో అందాలు చూడాలంటే మాత్రం బీచ్ రోడ్లోని 25 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఒకటి కాదు, రెండు కాదు, అడుగడుగునా కూడా ఒక టూరిస్ట్ డెస్టినేషన్ స్పాట్ కనిపిస్తూనే ఉంటుంది. అయితే వీళ్ళందరికీ కూడా ఎవరైతే వస్తారో పర్యాటకులు వాళ్ళందరికీ కూడా సరైనటువంటి రవాణా సౌకర్యం మాత్రం ఎప్పటికీ లేదు. ఉన్నటువంటి ఆర్టీసీ బస్సు 1-2 బస్సులు కేవలం ఆ రూట్లలో వెళ్తుంటాయి, ఎప్పుడో కానీ మళ్ళీ వస్తుంటాయి. కనుక ఈ నేపథ్యంలో పర్యాటక అభివృద్ధి కోసం అని చెప్పి జిల్లా అధికారులు ఒక సమీక్ష నిర్వహించి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా కొన్ని బస్సులు తీసుకొచ్చి కేవలం పర్యాటక ప్రేమికుల కోసమే ఉపయోగిద్దామని చెప్పి యోచన చేశారు. ఇందులో భాగంగానే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ముందుకు వచ్చింది. మరొక 2 అద్దాల బస్సులు తీసుకు ఈ ప్రభుత్వానికి ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారు. ప్రస్తుతం ఇప్పుడు ఈ బస్సునేమో మొన్న ఇటీవల జరిగినటువంటి అమరావతిలో కార్యక్రమం అశోక్ లేలాండ్ ప్లాంట్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో ఈ బస్సుని మన రాష్ట్ర మంత్రి లోకేష్కి వాళ్ళు అందజేయడం జరిగింది. వెంటనే అక్కడే అదే సమావేశంలోని మంత్రి లోకేష్ దీన్ని విశాఖలో ఉన్నటువంటి పర్యాటక అభివృద్ధి కోసం కేటాయిస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. అన్నట్టుగానే వెంటనే దీన్ని ఇక్కడికి విశాఖకు తరలించడం కూడా జరిగింది. మరొక 2 బస్సులు కూడా ఓపెన్ టాప్ కూడా రాబోతున్నాయి. ఈ బస్సులన్నీ కూడా భీమిలీ బీచ్ నుంచి ఇటు ఆర్కే బీచ్ వరకు కూడా మొత్తం తిప్పేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా మరికొన్ని టూరిస్ట్ ప్లేసుల్లో కూడా తిప్పేందుకు కూడా మిగిలిన బస్సులను కూడా ఏర్పాటు చేయబోతున్నారు.